ఇగో మారుమూల గ్రామములో వచ్చి ఇక్కడ ఎక్కడనో కరీంనగర్లో వచ్చి దేశం మొత్తం మీద ప్రధానమంత్రి సారి చేసిండుల్లా గదేనుల్లా కరీంనగర్ పాములపాటి వెంకట నరసింహారావు సారు. ఇక అల్క చెప్పాలంటే పివి నరసింహారావు సారు. ఇవాళ మొట్టమొదలైతే బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు సారుకు జన్మదిన శుభాకాంక్షలు. అరే రే అబ్బా, ఏమెండలు ఎండలు అయితే అనకాలం ఎటుపోయిందో ఏమో, ఆ దేవునికి ఎందుకు న్యాయం అనిపిస్తలేదు ఏమో కానీ పతి చేనుల్లో అయితే ఇళ్ళ పరిశాన్లు అయిపోయారు అనుకోరాదు. అరే వానో వాన అని ఎదురు చూస్తుర్రు, వాన అయితే పడతలేదు. ఇక Janam tv దుమ్ములేపే ముచ్చట్ల ఇక శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు పట్టుకోరు. మరి అంత తయారు ఉన్నట్టే నా ఇక అయ్యా ముచ్చట్లలాగా పోతే ఎక్కడిది తెలంగాణ మొత్తంలో జాతర నడుస్తుంది ఇప్పుడు. ఏం జాతర అంటే ఇందిరమ్మ ఇండ్ల జాతర. ఏ ఒక్కొక్క ఏందనుకుంటున్నావు, ఇక లైన్లు కట్టి ముగ్గులు పోస్తుర్రు. మరి ముగ్గులు పోస్తుంటే వీళ్ళందరికీ మరి బిల్లులు వస్తాయా అంటే ఏ ఎక్కడిది ఒక మంత్రి సారు ఏందనుకుంటున్నావు. ఇక చూద్దాం ఏమంటుండ అంటే, ఇక ఇందిరమ్మ ఇండ్లకు బిల్లు రాకపోతే నా తలకాయ తాకట్టు పెట్టి కాదు, ఇక నా ఇల్లు అమ్మైనా సరే మీకు ఇల్లు కట్టించే బాధ్యత నాది అంటుండు. మరి ఏ మంత్రి అంటుండు, ఆ మంత్రి కథ ఏంది ఒకసారి చూసేద్దాం. ఒక్కసారి వార్డు నెంబర్ అయిందంటే నా అంత మునగాడేలేదా అని తిరుగుతుంటారు. ఇక సర్పంచ్ అయితే ఎక్కడిది పోయి ఇక నేనే కింగ్ అన్నట్టు తిరుగుతుంటారు. ఇక ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఇక ఆయన చుట్టూ పచారు పచారా, వెనక 4-5 కార్లు, అనుచరులు, గుండాయిజం, రౌడీయిజం గిట్ల పోతే మస్తుగా నడుస్తుంటది. ఈ బీసీ సంఘంకి వెళ్ళి ఒక నాయకుడిని ఎన్నుకున్నారు. గదేనుల్లా వాకిటి శ్రీహరి సారు మొన్న కొత్తగా మంత్రి పదవి ఇచ్చిర్రు. ఎక్కడిది పో సారు ఇందిరమ్మ ఇండ్లకు ఏమన్నా భరోసా ఇచ్చిండు అనుకుంటున్నావా? తన సొంత ఇల్లు అమ్మైనా సరే ఇందిరమ్మ ఇండ్లు ఆపకుండా చూస్తా అని చెప్పుకుంటుండు. ఏ ఎక్కడిది పో సారు, మీరు సూపర్ పో, నీయాసొంటోళ్ళు ఉంటే తెలంగాణ ఇప్పుడు కాదు ఎప్పుడో బాగుపడేది పో. అరే ఈ మధ్యలో ఏమైందో ఏమో కానీ ఇగో కన్న కొడుకే కన్న తల్లిని పిట్టలు పోసి చంపిండు. ఇగో కన్న బిడ్డనే కన్న తల్లిని చంపింది, ఒక ఆయన కన్న తండ్రిని చంపిండు. ఏ గిట్టనే చెప్పుకుంటా పోతుంటే ఏడ చూసినా గివ్వే ముచ్చట్లున్నాయి. కానీ గీడ ఏమైందో ఏం కొత్తనో కానీ ఒక పెద్ద టీవీ ఛానల్లో పనిచేసే యాంకరమ్మ పానం జీవిడుచుకుందట. మరి ఎందుకు జీవిడుచుకుంది, ఇది ఏం కథ, మరి పోలీస్ అన్నలు ఏం చెప్తారు ఈ ముచ్చట మీద ఒక్కసారి చూసేద్దాం పరి. అరే నిన్న రాత్రి ఏమైందో ఏమనుల్లా ఉమ్మడి నల్లగొండ జిల్లా నకిరేకల్ ప్రాంతం వాసి అయిన ఇగో శ్రీదేవి శంకర్ అని తెలంగాణ ఉద్యమంలో మస్తు చురుకుగా పనిచేసిర్రు వాళ్ళ తల్లిదండ్రులు.
గామనేనుల్లా స్వేచ్ఛ అనేట ఆమె ఇగో హైదరాబాద్లో ఒక పెద్ద పేరున్న ఛానల్లా జర్నలిస్ట్గా పనిచేస్తుంది. మరి ఏమైందో ఏం కథనో కానీ మరి జీవిడ్చుకుందల్లా మరి ఇది ఎట్లయింది ఏం కథనా కానీ అది చూస్తుంటే మాత్రం ఇది హత్య ఆత్మహత్య అన్నట్టే ఉంది. మరి ఇంతకు పోలీస్ అన్నలు కూడా ఏం చెప్తూనే లేరు. ఇంతకు ఇంత మంచి జర్నలిస్టు ఎట్లా చనిపోయింది, అసలు ఏం కథ, దీని వెనక కారణాలు ఏంది? ఇగో జర్నలిస్టు సంఘ పోళ్ళంతా చాలా మంది అయితే ఈ మరణం అసలు ఏంది, ఈ కథ మతలవేంది, ఇది మొత్తం తేల్చాలని కోరుతున్నారు. ఇగో Janam tv కూడా గదే కోరుకుంటుంది. అసలు ఎందుకు చచ్చిపోయింది, ఏం కథ, దీని వెనక ఎవరున్నా ఇష్టపెట్టకుండా దీని సంగతి ఏందో చూడురు అని Janam tv కూడా కోరుకుంటుంది. ఇక కొంతమంది అయితే ఏం చేస్తుంటారు, జనజీవన స్రవంతిలో మీరు కలవాలి కలవాలని చెప్పి చాలా మంది పోలీసు అన్నలు అడవిలున్న అన్నలకు ఇక ఉత్తరాల మీద ఉత్తరాలు చేస్తుంటారు, ఏదో విధంగా బయటికి రావాలని చూస్తుంటారు. కానీ జనజీవన స్రవంతిలో కలిసినాక ఈడ పదవులు అనుభవించుకుంటా మరి ఇంతకు అడవులున్న అన్నలనే మర్చిపోతే ఎట్లుంటది? ఇగో ఇది బాగుండదని చెప్పి మావోయిస్టు అన్నలు ఏకంగా దనసరి అనసూయ ఆలియాస్ సీతక్క మంత్రి పదవి వేస్తుంది కదా ఇప్పుడు, సీతక్కనైతే మరి గట్టిగానే మందలిచ్చిరాట. మరి ఇంతకు ఏమన్నారో ఏం కథ ఒక్కసారి అరుచుకుందాం పర్రి. అన్నలు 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 అంటే ఎవరనుకుంటే ఆఖరికి ప్రభుత్వంలో పనిచేసే మంత్రికే వార్నింగ్ ఇచ్చిర్రు. మరి ఎందుకు వార్నింగ్ ఇచ్చిర్రు, ఏం కథ అంటే ఆదివాసులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నందుకు ఎవ్వరు పట్టించుకుంటలేరని ములుగు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులను పోలీసులు, అటవీశాఖ అధికారులు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తుర్రు. ఈ అంశం మీద మంత్రి సీతక్క అస్సలు మాట్లాడతలేదు, పట్టించుకుంటలేదని ఇగో మావోయిస్టులు అన్నలు తీవ్రస్థానంగా విమర్శించిర్రు. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన పేసా 1/70 చట్టాలను మంత్రి సీతక్క మర్చిపోయి రయింది అంటూ మంత్రి గట్టిగానే మండిపడ్డారు. రాష్ట్రంలో ఆదివాసీ హక్కులకు పూర్తి బాధ్యత మంత్రి సీతక్కదేనని స్పష్టం చేసిననుకోరాదు మావోయిస్టులు. జీవో నెంబర్ 49 కొమరంభీం జిల్లాలోని 339 ఆదివాసీ గ్రామాలను ఖాళీ చేయించాలని ప్రభుత్వం చూస్తుందని, జీవో కారణంగా రాష్ట్రంలో 3 జిల్లాలు కనుమరుగవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేసిర్రు. జీవోను వెంటనే రద్దు చేయాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మావోయిస్టు అధికార ప్రతినిధి జగన్ పేరిట ఒక ఉత్తరం అయితే ఆయనతో విడుదల చేసిర్రుల్లా. ఇక మొన్నదాకా వరంగల్ మోకాన కాంగ్రెస్ పార్టీలకు కీసరా బసరా అయింది, బాగానే కొట్లాడైంది, దౌడాలు పెట్టుకున్నారు. మరి ఇంతకు మంత్రి మొత్తం ఒక దిక్కు, మరి ఆయనతో ఎమ్మెల్యేలు 10 మంది ఒక దిక్కు. ఏ ఎక్కడిది నువ్వానే అన్నట్టు తగ్గ పోరు చూసుకుర్రు. మరి ఇక ఊకుంటారా ఇక కాంగ్రెస్ పెద్ద కమిటీ గాంధీ భవన్ పెద్ద సారు ఇక మొత్తం మీద ఇవాళ మీటింగ్ పెట్టిరట. మరి ఏమైంది ఏం కాదా దాని ముచ్చట మొత్తం మర్చిపోదాం పరిగా. కడియం శ్రీహరి, రేవూరి ప్రకాష్ రెడ్డిలపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని కొండా మురళిని ఆదేశించిన తెలంగాణ పిసిసి క్రమశిక్షణ కమిటీ. ఇక మొత్తం మీద ఇవాళ ఉదయం 10 గంటలకు అనుచరులతోటి గాంధీ భవన్ చేరుకున్న కొండా మురళి సారు ఇక మొత్తం మీద ఎంపీ మల్లురవి ఆధ్వర్యంలో క్రమశిక్షణ కమిటీ ముందు హాజరయ్యారు. ఇక లోపట లోపట షాన్నే చర్చలు అయితే గట్టిగానే జరిగినాయట. కేంద్రంకెళ్ళి ఇక నటరాజు మీనాక్షి మేడం వస్తుంది కదా, మరి ఏం చెప్తుంది ఏం కథ, ఇంట్లో ఎవరిది తప్పు ఉంది ఎవరు తప్పు ఉంది, ఎవరు అణిగి ఉండాలి, ఎవరు లొల్లి పెట్టాలి, ఎవరు లొల్లి పెట్టొద్దు, మరి ఆయనతో మంత్రికి ఏమైనా హెచ్చరిక ఇస్తుందో ఏమో చూడాలి మరిగా.